Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా టొమాటో చారు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా గుమగుమలాడుతూ చాలా బాగుంటాయండి. చేసిన కూర కూడా పక్కన పెట్టేసి ఇంకా ఓన్లీ ఈ టొమాటో చారుతోటే తినేస్తారు. అంత కమ్మగా అంత రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనకి కొంచెం వెదర్ కూడా కూల్గా ఉంటుంది కదా, మనకి ఈ కూల్ వెదర్కి ఇలాగ చక్కగా వేడివేడిగా చేసుకుని తీసుకున్నాం అనుకోండి, మనకి జలుబు దగ్గు ఏమన్నా ఉన్నా కానీ మనం చాలా ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే రిలీఫ్గా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను పండిన టొమాటోలు ఒక నాలుగు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని నైఫ్ తోటి ఇలాగ కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటోలు వేసుకోవాలండి. వేసుకొని దీనిలోకి ఒక టూ గ్లాసెస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనం వీటిని బాయిల్ అవ్వనివ్వాలండి. ఈ టొమాటోలు కుక్ అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి టొమాటోలు కుక్ అయిపోయాయండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని వీటిని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే మిరియాలు, కొన్ని మెంతులు కూడా వేసానండి. వేసుకొని ఒకసారి జస్ట్ ఇలాగ కలుపుకుంటూ జస్ట్ కొంచెంసేపు అలాగ ఫ్రై అయితే సరిపోతుంది. ఇక స్టవ్ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వీటి ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ నేను ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి వేసుకొని ఇక పొడి రెడీ చేసుకోవటమేనండి. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే ఈ టొమాటో చారు మరింత గుమగుమలాడుతూ చాలా బాగుంటాయి టేస్ట్. ఇలాగ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పొడిని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇంకో సైడు ఇక్కడ మనకి టొమాటోలు ఇవి కూడా చల్లారిపోయాయండి. ఇక ఇప్పుడు మనకి టొమాటోలు ఒక బౌల్లోకి వేసుకుని ఒక లే పైన లేయర్ మొత్తం కూడా రిమూవ్ చేసుకోవాలి మనం. ఇలాగ అన్ని టొమాటోలు కూడా ఈ పైన లేయర్ తీసివేయాలండి. తీసివేసుకొని ఇప్పుడు ఆ టొమాటోలు ఉడికించుకున్న వాటర్ని ఒక సైడ్కి ఉంచేసుకోవాలి మనం. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి టొమాటోలు వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఒక గరిటెడ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి, అలాగే కొన్ని ఆవాలు, ఒక మూడు నాలుగు వరకు కూడా చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఈ టొమాటోలను గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇక ఆ టొమాటో ఆ లిక్విడ్ కూడా వేసుకొని మనం ఒక సైడ్కి పెట్టేసుకున్నాం కదా టొమాటోలు ఉడికించుకుని వాటర్, ఇక ఆ వాటర్ వేసుకోవాలండి.
వేసుకుని ఒకసారి కలుపుకొని ఇవి బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం రాక్ సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని మనం ఈ టొమాటో చారును రెడీ చేసుకోవాలండి. ఇంకో సైడ్ ఇంకెక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకున్నానండి. ఈ బాయిల్ అవుతున్న ఈ టొమాటో చారులోకి వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామో గుమగుమలాడుతూ మన టొమాటో చారు కమ్మగా మంచి స్మెల్ వస్తూ ఉందండి. మరి కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఈ పొడి, ఈ పొడి వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఈ మిరియాలు జీలకర్ర ఇవి వేసాం కదా, ఇంకా మనకి కొంచెం ఘాటు అయిన స్మెల్ వస్తూ ఉంది ఈ పొడి వేసిన తర్వాత. ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని ఇక మరి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలండి. చూస్తున్నారు కదా ఇలాగా లేయర్ లాగా ఫామ్ అయింది కదా, ఇక మనకి చక్కగా మంచిగా టొమాటో చారు బాయిల్ అయిపోయినట్లేనండి. కొంచెం లైట్గా అలాగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకున్నామంటే ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మీగా ఉండే మన టొమాటో చారు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.